Welcome to DNB news. Gollenapadu గ్రామంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ఎంఆర్పీఎస్ గ్రామ అధ్యక్షులు పెద్దపోగు నాగసైదులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి కంచర్ల వెంకటేశ్వర్లు పాల్గొనడం జరిగింది. మరియు వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరిష రమేష్, ఎంఆర్పీఎస్ మండల నాయకులు కోటనాగ కోటేశ్వరరావు, ఎంఆర్పీఎస్ మండల నాయకులు పంపి సైదులు, ఎంఆర్పీఎస్ గొల్లనపాడు గ్రామ ఉపాధ్యక్షులు కంచర్ల లక్ష్మణ్ మరియు గ్రామ కార్యకర్తలు, ప్రజలు, చిన్నలు, పెద్దలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయడం జరిగింది.
ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో పాలాభిషేకాలు ప్రతి గ్రామంలో చేయాలని మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.
నిర్వహిస్తున్నటువంటి గొల్లెనపాడు ఎంఆర్పిఎస్ బృందానికి, గ్రామ కమిటీకి, గ్రామ పెద్దలందరికీ కూడా వైరా మండల ఎంఆర్పిఎస్ తరఫున వారికి ప్రత్యేక ఉద్యమ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. కృష్ణమాదిగ గారు ఒక 3 దశాబ్దాలుగా సాగించినటువంటి ఈ ఉద్యమానికి ఎంతోమంది ఎన్నో రకాలుగా అవరోధాలు సృష్టించిన ఈ దళిత జాతులన్నిటికీ సమన్వయం జరగాలంటే ఈ వర్గీకరణ అయితేనే ఇది ఉన్న ఈ 50 ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు సమన్వయం జరగాలి జరిగిద్ది. ఈ వర్గీకరణ అయితేనే ఈ జాతులన్నిటికి కూడా మళ్ళీ ఒక 100 సంవత్సరం, ఒక 1000 సంవత్సరాలు అన్యాయం జరగకుండా న్యాయం జరిగిద్ది. వీళ్ళు విద్య, ఉద్యోగ, రాజకీయంగా, ఆర్థికంగా ముందుకెళ్ళాలి అని అంటే ఈ వర్గీకరణ అనేది కంపల్సరీ. కాబట్టి ఇది ఖచ్చితంగా న్యాయమైన డిమాండు.
ఆయన ఒక ఎస్సీల గురించే కాకుండా ఇతర కులాల గురించి, ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్ర కులాలలోని పేదల గురించి కూడా ఆయన ఎంతో వాళ్ళ అనుకూలంగా పోరాటాన్ని సాగించారు. వితంతువుల పెన్షన్ పెరగటం కానీ, వికలాంగుల పెన్షన్ పెరగటం కానీ, ఆరోగ్యశ్రీ కార్డు రావటం కానీ, రేషన్ బియ్యం పెరగటం కానీ మన రాష్ట్రంలోనే.